Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు brand new two B H K luxurious house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి శివసాయి వెంచర్ అండి. అండ్ లొకేషన్ వచ్చినట్లయితే మనకి నంద్యాల టు వెల్గూరు వెళ్ళే రూట్లో నియర్ Nandyal public school అండి. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి east facing and north facing కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి brand new two B H K luxurious house అండి. చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. అండ్ హౌస్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఉంటుందండి. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా. అండ్ హౌస్ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఫోర్ పాయింట్ సిక్స్ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ హౌస్కి మనకి fall ceiling and wood work అయితే చాలా అట్రాక్టివ్గా చేయించారు. అండ్ ఇక్కడ మనకి సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుందండి హౌస్కి. And this is dining area. And ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాకి పక్కన కిచెన్ ఉంటుందండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్. అండ్ ఇక్కడ కిచెన్లో కూడా చూసుకున్నట్లయితే టాప్ టు బాటమ్ కబర్డ్స్ అయితే చేయించారండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అదర్వైజ్ మేము మీకు డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తామండి, డిస్క్రిప్షన్లో అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ కిచెన్ పక్కనే పూజ రూమ్ కూడా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి puja room. And this is one of the bedroom. And ఈ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే fall ceiling and wood work అయితే చాలా బాగా చేయించారు. అండ్ ఇక్కడ టోటల్ వన్ సైడ్ మొత్తం వుడ్ వర్క్ అయితే చేయించారండి. మంచి కలర్ కాంబినేషన్లో అయితే చేయించారు. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. And this is attached washroom. And ఇది వచ్చేసి శివసాయి వెంచర్ అండి. అండ్ ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వెంచర్లో ఇంకా చాలా హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి. And this is second bedroom. And ఈ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా fall ceiling and wood work అయితే చాలా బాగా చేయించారు. And this is attached washroom. Two బెడ్రూమ్స్కి attached washrooms అయితే ప్రొవైడ్ చేశారు. మీ ప్రాపర్టీస్ ఏవైనా ఉంటే మా ఛానల్ అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్గా ఫోర్ పాయింట్ సిక్స్ సెన్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. East and north facing house అండి ఇది. అండ్ ఇక్కడ మనకి చుట్టూ కూడా హౌస్ చుట్టూ కూడా మనకి కారిడార్ లాగా అయితే ఉంటుందండి.
అండ్ ముందు కూడా స్పేస్ ఉంటుంది, పార్కింగ్ ఏరియా. అండ్ ఇక్కడ బయట కూడా ఒక అడిషనల్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. And this is additional washroom. Two బెడ్రూమ్స్కి two attached washrooms ఉన్నాయండి. అండ్ ఇక్కడ బయట వన్ కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. అండ్ టెర్రస్ నుంచి ఒకసారి వ్యూ చూసుకుందామండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా Nandyal Properties ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.